Hello creators, welcome back to my channel. మనం ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో నేను ఈరోజు చూపిస్తాను. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ముందుగా మనం నేనైతే పది కాయలు తీసుకున్నాను, పెద్ద పెద్దవి కట్ చేసి సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ముక్క బాగా తుడిచేసి, ప్రతి ముక్క తుడిచేసి ఆరబెట్టుకోవాలి. మనకు అందులోకి కావాల్సినవి ఎల్లిపాయలు పావు కిలో అయితే సరిపోతవి. ఆ పావు కేజీలో సగం సగం చేయాలి. అవేమో ఇవి మిక్సీకి, ఇవేమో ఆయిల్లో ఫ్రై ఫ్రై చేయడానికి. తర్వాత వచ్చేసి ఆవాలు, ఇవి వచ్చేసి మెంతులు. ఇవన్నీ మనకి నూట ఇరవై ఐదు గ్రాములు. తర్వాత జీలకర్ర, జీలకర్ర కూడా నూట ఇరవై ఐదు గ్రాములు. ఎల్లిపాయలు వచ్చేసి పావు కేజీ. మేము ఎప్పుడైనా ఇలాగే కొలుస్తాము, ఈ కేజీ డబ్బాతో కొలిచి పెడతాము. కారం మూడు గ్లాసులు, ఈ గ్లాస్ తోటి మేము మూడు పది పెద్ద కాయలకైతే మూడు గ్లాసులు తీసుకుంటాము. ఉప్పు వచ్చేసి రెండు గ్లాసులు. మనం పచ్చళ్ళ కారం అయినా యూజ్ చేసుకోవచ్చు, మనం సపరేట్గా పట్టించుకొని కూడా ఆ కారం అయినా కూడా వేసుకోవచ్చు. మనం తినే కారం అయితే వేస్తే పచ్చడి బాగోదు, సపరేట్గా పట్టించుకొని వేసుకుంటేనే బాగుంటుంది. ఉప్పు కారం బాగా మిక్స్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నాను, నేను చూపిస్తాను మీకు. అయితే బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఎల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, అది ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ వేడి చేసి అందులో ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, మెంతులు, ఎల్లిపాయలు ఇందాక నేను చూపించాను కదా, ఆ ఎల్లిపాయలు మొత్తం వేడి చే వేడి చేసుకొని నేను ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ ఆయిల్ ఈ ముద్ద ఎల్లిపాయ ముద్ద అందులో వేసుకోండి. తర్వాత జీలకర్ర, ఆవాలు, మెంతులు వేయించి మిక్సీ పట్టుకున్నది మనం ఆ కారంలో కలిపేసుకోవాలి. కొంచెం కారంలో కలిపేసుకోవాలి, కొంచెం పక్కకు పెట్టుకొని మేము ఇలాగే ముక్కలు ఉంటాయి కదా, ఈ ముక్కలు కొంచెం కొంచెం పట్టిస్తూ ఉండాలి. ఇలా పట్టిస్తే బాగుంటుంది. ప్రతి ముక్కకు మసాలా, కారం అన్నీ పడతాయి. మేము ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాం, సపరేట్ సపరేట్గా వేసి కొన్ని కొన్ని కొంచెం కొంచెం తీసుకుంటూ పట్టిస్తాం ఆ మసాలా. చూడండి, ఇది పక్కకు పెట్టుకున్న తర్వాత మిగిలిన ముక్కలు మిగిలిన ముక్కలు కూడా తీసుకొని అలాగే మసాలా పట్టియాలి. వేయించిన జీలకర్ర, మెంతులు, ఆవాల పిండి ఉంటుంది కదా, అది పట్టియాలి. చూడండి.
ఆ తర్వాత మనం సగం మసాలా ఇందులో వేసుకొని కలుపుకున్నామని చెప్పాను కదా, ఆ వేడి చేసిన ఆయిల్లో అది మనం అల్లం వేసి బాగా కలుపు కలపాలి. కలిపిన తర్వాత ఈ కారంలోకి ఆ ఆయిల్ మొత్తం వేసేసి బాగా కలపాలి. చూడండి, ఇలా ఉండలు ఉండలుగా లేకుండా బాగా కలిపి పెట్టుకోవాలి. ఉండలు ఉండలుగా లేకుండా బాగా కలిపి పెట్టండి మంచిగా. ముక్కలకి మనం మసాలా పట్టించి పక్కకు పెట్టుకున్నాం కదా, అవే ముక్కలకి మేము కొంచెం కొంచెం పచ్చడి ఇలా పట్టిస్తేనే చాలా ప్రతి ముక్కకు కూడా బాగా పచ్చడి అనేది బాగా పడుతుంది ముక్కకి. మేము ఎప్పుడైనా ఇలాగే కొంచెం కొంచెం ముక్కలకు పట్టిస్తూ డబ్బాలో వేస్తూ ఉంటాం. చూడండి, తర్వాత మిగిలిన ముక్కలు కూడా తీసుకొని మొత్తం అలాగే కొంచెం కొంచెం పట్టిస్తూ ఆ డబ్బాలోకి ఎత్తు ఎత్తుకోండి. ఆ డబ్బాలోకి వేసుకున్నాక పచ్చడి అంతా డబ్బాలోకి వేసుకున్నాక ఆ పచ్చడిని బాగా కిందికి అదుముకోవాలి. కిందికి అదుముతేనే పచ్చడి చాలా బాగుంటుంది. నూనె కూడా పైకి తేలుతుంది. గట్టిగా నొక్కి అదుముకోవాలి. చూడండి, మనకి ఎంత చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలా కొలతలతో ఇలా పెట్టుకొని చాలా బాగుంటుంది. మన వీడియో చూసే వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.